మహిళల ఆర్థిక స్వావలంబనకు ప్రభుత్వం ముందు చూపుతో స్వయం సహాయక సంఘాలను రూపొందించి వారి పురోభివృద్ధి కోసం నిధులు కేటాయించిందని రాష్ట్ర పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. గుంటూరు జిల్లాలోని పెదరావూరులో శ్రీలక్ష్మీ కళ్యాణ మండపంలో మహిళా పొదుపు సంఘాలకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మహిళా సాధికారత దిశగా పొదుపు సంఘాల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు.
పొదుపు సంఘాల రుణాల్లో కూడా మనం వెనకబడ్డాం. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాల్సింది చాలా మంది గ్రామాల్లో వాళ్ళకి ఉన్న రుణాల గురించో లేకపోతే బిడ్డలు చదివించుకోవడానికి కోసం, ఫీజులు కట్టడానికి కోసం తప్పని పరిస్థితులు ఆ రుణాలను అక్కడ ఉపయోగించుకున్నారు. కానీ మీకు తెలుసు, రుణాలు అనేది మనం ప్రారంభించిన పొదుపు సంఘాల్లో సమిష్టిగా 10 మంది కలిసి ఒక చిన్న వ్యాపారం చేసుకుంటే ఆ ప్రాంతానికి మనం కొంత ఉపాధి కల్పించవచ్చు, ఆ ప్రాంతంలో మనం అభివృద్ధి చేసి చూపించచ్చనే ఆలోచనతోటి ఆ రోజు ప్రభుత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. డెఫినెట్ గా మనం రాబోయే రోజుల్లో కొంతవరకు మనం ఉపాధి అవకాశాలు కల్పించుకోవాలి. చిన్న చిన్న యూనిట్స్ మీరు ఏర్పాటు చేయండి. అది స్థానికంగా ఉన్న శానిటేషన్ విషయంలో కానివ్వండి, చిన్న చిన్న క్యాంటీన్లు కానివ్వండి, లేదా ఇందాక నేను చెప్పినట్టు కుట్టు మషిన్ల కేంద్రాలు కానివ్వండి, లేదా మీరు చిన్న బట్టల వ్యాపారాలు చేసుకోవాలన్నా కూడా ఆ వివరాలు మీరు తప్పకుండా మన ఏపీఎం గారికి ఇస్తే బ్యాంకర్లతో కూర్చుని మీరెవరు కూడా ఇబ్బంది పడకుండా మేమే బ్యాంకర్లతో కూర్చుని ఆ రుణాలు వచ్చేటట్టు తప్పకుండా మేము ఆ ప్రయత్నం చేస్తాం.